మనకు సమాధానము కావాలంటే మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? నేను ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ఆ ప్రార్థన కూడా అంట ఇక్కడ చాలా లోతుగా వెళ్తుంది. ఎందుకంటే రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో అటువలే ఆత్మయు అంట.
ఆత్మీయ మన
ఇటువలంట అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
బలహీనతను చూచి సహాయము చేసిన వాడు.
ఎలాగ సహాయము చేయుచున్నాడు అంటే మనమేమో ఇప్పుడు ఉంది నాయన, నా సైడ్ చూడండి, నేను మీకు చూస్తే ఎలా కనపడుతున్నాను? నేను మూడు భాగాలుగా మీకు కనబడుతూ ఉన్నా. ఎలా కనబడుతున్నానంటే, ఒకటి నేను కనబడే నా శరీరం. ఏంటల్లి? ఒకటి నేను కనబడే నా శరీరం. రెండవది నా లోపల ఉన్న ప్రాణం అనే ఆత్మ. ఏంటల్లి? రెండోది అంటే నా ప్రాణం అనే ఆత్మ. నా ప్రాణం పోయిందంటే నేను ఎలా ఉంటుంది? చచ్చిన వాడి లెక్కన ఉంటా. ఇప్పుడు నేను బ్రతికుండాలంటే ఏముండాలి? నాలో ప్రాణం ఉండాలి. ఇప్పుడు నాలో ఫస్ట్ ఏం కనపడుతుంది? శరీరము కనపడుతుంది. రెండవది ఏం కనపడుతుంది? ఆత్మ కనపడుతుంది. అదే విధంగా నన్ను సృష్టించిన వాడు కూడా ఈ రమేష్ అనేవాడు ఎలా సృష్టించాడు? ఎలా సృష్టించాడు? దేవుడు నన్ను సృష్టించాడు, ఏర్పరిచాడు కాబట్టి ఈరోజు మీ ముందు ఉన్నా, అంతేనా? మొట్టమొదటిగా తండ్రి నన్ను ఏర్పరచుకున్నాడు. రెండవది ఆ ఏర్పరచుకున్నది ఎలా ఏర్పరచుకున్నా అంటే ఒక శరీరముగా నన్ను ఏర్పరచుకున్నాడు. మూడవదిగా నా యొక్క శరీరమునకు అనేది ఏం పోశాడు? ప్రాణం అనేది పోశాడు. ఈ ప్రాణము కలిగిన శరీరమునకు సమాధానము కావాలంటే నేనేం చేయాలి?
ప్రార్థన
ప్రార్థన చేయాలి. అంతే లాజిక్. అర్థమైందా? నేను సమాధానం కావాలంటే ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ఆ ప్రార్థన అంటే ఎలా ఉంటుంది తెలుసా? ఇదే విధంగా నేను ఎలాగైతే భౌతికంగా చెప్పానో ఆత్మీయకంగా కూడా అంటే మూడు విధాలుగా ఉంటుందంట. ఈ ప్రార్థన ఎలా ఉంటుందంటే, నువ్వు ప్రార్థన చేయగానే మొట్టమొదటగా వినేది ఎవరు తెలుసా? మొట్టమొదటగా వినేది ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో మొట్టమొదటగా వినేది నీ యొక్క ప్రార్థన అనే అంశమును, అది నువ్వు అది ఏ అంశమును బట్టైనా ప్రార్థన చేయి. ఆరోగ్యం గురించి చేస్తావో, ఇంట్లో సమస్యల గురించి చేస్తావో, సంథింగ్ నీ యొక్క బాధలు ఎన్నెన్నో ఉన్నాయి. బిడ్డ గురించి చేస్తావో, తల్లి గురించి చేస్తావో, భర్త గురించి చేస్తావో, భార్య గురించి చేస్తావో, భర్త గురించి చేస్తావో, మొత్తం తల్లిదండ్రుల గురించి, అలాగా నీ సమస్తములాగా ఆర్థిక పరమైన ఇబ్బందుల గురించి చేస్తావు. అది ఏది ఏమైనా సరే ఆ ప్రార్థన అనేది మొట్టమొదట గంట మూడు విధాలుగా పోతుంది. ఆ మూడు విధాలుగా ఎలా పోతుందంటే, మొట్టమొదటిగా నీ ప్రార్థన వినేది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరినైనా పరిశుద్ధాత్మ దేవుడు. ఐదు కోటని చప్పట్లో కోటని చప్పట్లో. రెండవది నీ ప్రార్థన వినేది ఈ పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఏమని ప్రార్థన చేస్తున్నావో, నీ యొక్క మనవును ఏమి విన్నపిస్తున్నావో, నువ్వు ఏమి చేయాలో అది ఏం చేస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఆలకిస్తాడు. ఒడిదుడుకులుంటే సరిదిద్దుతాడు. ఇట కాదు బిడ్డ, ఇలా చేయి, నీ ప్రార్థనకి జవాబు వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడట మనకు సహకరిస్తాడట. ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఒక ఫ్రెండ్కి ఫ్రెండ్ సహాయం చేస్తాడు లేదా? జస్ట్ అదే విధంగా ప్రాణ స్నేహితులకి ఒకరినొకరు సహాయం చేసుకున్నట్లు మన యొక్క ప్రార్థన అంట మొట్టమొదటిగా మన సహాయం చేసేది ఎవరో? మన ప్రాణ స్నేహితుడైన పరిశుద్ధ ఆత్మ దేవుడు. అయితే గట్టిగా స్తోత్రాలు చెల్లించండి.
స్తోత్రం,
స్తోత్రం నాయన, స్తోత్రం
అది
స్తోత్రం,
నాయన,
చాలు.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా మరొక్కసారి గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఓకే, రెండవసారి ఆ ప్రార్థన అనేది పరిశుద్ధాత్మ దేవుడు వినిన తర్వాత ఆ ప్రార్థన అనేది ఎక్కడికి తీసుకెళ్తాం సార్? కుమారుడి దగ్గరికి. ఎవరి దగ్గరికి? కుమారుడు ఎవరు? మన యేసయ్య. ఎవరినైనా మన యేసయ్య, మన బంగారు లాంటి బంగారు యేసయ్య దగ్గరికి ఈ పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ప్రార్థన చేసిన విన్నపాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకువెళ్ళి కుమారుడు అనే దగ్గర పెడుతూ ఉన్నది. రెండో వాడు ఎవరినైనా? రెండో వారు ఎవరు? కుమారుడు. ఎవరైనా అంతే చెప్పాలి నాతో పాటు.
కుమారుడు.
ఫస్ట్ ప్రార్థన ఎవరంటారు తల్లి? పరిశుద్ధాత్మ దేవుడు. రెండవది నీ ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు తీసుకువెళ్ళి కుమారుడైన యేసు ప్రభు వారికి అందజేస్తుంది. తర్వాత కుమారుడు అనే యేసు ప్రభు వారు ఏం చేస్తాడు తెలుసా? Final statement. Judge ఇప్పుడు కోర్టుకి వెళ్ళావు, కోర్టుకి వెళ్ళిన తర్వాత ఒక కేసు నిమిత్తం వెళ్ళినప్పుడు ఆ కేసుని జడ్జిమెంటు ఎవరిస్తారు? జడ్జి గారు ఇస్తారు. ఆ వాయిదా కేసుని ఎవరిస్తారు మనకి జడ్జిమెంట్ ఇచ్చేది? ఆడ కూర్చున్న జడ్జి గారు. ఆ జడ్జి గారే కుమారుడైన ఆ యొక్క విన్నపమును తీసుకువెళ్ళి తండ్రి అయిన జడ్జి గారికి అప్పగిస్తాడు. ఎవరికి అప్పగిస్తాడు? తండ్రి అయిన జడ్జికి అప్పగిస్తాడు. ఆ తండ్రి మన యెహోవా దేవుడైన తండ్రి. ఇప్పుడు నీ ప్రార్థన మూడు విధాలుగా ఏ విధంగా పోతుందో తెలిసిందా? అర్థమైందా? మళ్ళా చెబుతున్నాను, నీ ప్రార్థన అనే అంశము మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు వింటాడు. వినిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే మన ప్రాణ స్నేహితుడుగా, మనకంటే మన తల్లిదండ్రుల కంటే మన ప్రాణ స్నేహితుడి కంటే అందరికంటే ఎక్కువగా ప్రేమించి ఆ ప్రార్థనను ఒడిదుడుకులను సరిదిద్ది ఆ ప్రార్థన చక్కగా తీసుకెళ్ళి కుమారుడైన తండ్రి యేసునాయనకి అందిస్తాడు. ఆ కుమారుడైన యేసునైన ఆ ప్రార్థన తీసుకెళ్ళి తండ్రి అయిన యెహోవా దేవుడికి అర్పిస్తాడు. అర్పించి అర్పించగానే అక్కడి నుంచి సమాధానము వచ్చే లోపల కొంతమంది నా బోటోళ్ళు ఏం చేస్తారు తెలుసా? నేను తెల్లవారులు ప్రార్థన చేశానండి, రోజు చేస్తున్నానండి, నేను రోజు చేస్తున్నా ప్రార్థన, తెల్లవారులు చేస్తున్నా, కానీ ఓపిక లేదు. నీ ప్రార్థన మూడు విధాలుగా పైకి వెళ్ళినప్పుడు, ఆ పరలోకం చేరినప్పుడు అక్కడి నుంచి సమాధానం రావాలంటే ఒక్కసారి నువ్వు పది మెట్లు ఎక్కుతావా?
ఎక్కలేదు.
ఎక్కుతావా? ఒకసారి ఎక్కుతావా? పది మెట్లు ఎక్కలేవు. వన్ బై వన్, ఒకటి రెండు మూడు అలా ఎక్కుతూ పోతావు.
అంతే.
అలాగా నీ ప్రార్థన అనేది ఇక్కడ నుంచి వెళుతూ వెళుతూ అక్కడి నుంచి సమాధానము వచ్చే లోపల, అయ్యో నేను ప్రార్థన చేశాను నాకు సమాధానం రాలా, తెల్లవారులు చేశా నాకు సమాధానం రావాలా, రోజు చేస్తే నాకు సమాధానం రాలా. ఆగు, వసతి, తొందరపడకు సుందరవదన. ఏదైనా తొందరపడకు సుందరవదన, అందుకు సామెత అనేది పెద్దలనే మాట నిజమే. తొందరపడ్డావంటే నీ ప్రార్థనకు జవాబు వచ్చే లోపల వెళ్ళిపోతావు. ఎందుకంటే ఒక బస్ స్టాండ్ దగ్గర నిలబడుకొని ఉన్నావు, బస్సు కోసం వెయిటింగ్ చేయి, బస్సు వచ్చే లోపల నువ్వు వెళ్ళిపోతే
ఊరకనే ఉండాలి.
నువ్వు గంట సేపు నిలబడ్డావు నైనా బస్సు కోసము.
ఆ పది నిమిషాలు
ఇక లాస్ట్ క్షణాల్లో బస్సు ఇక్కడ వచ్చేసి దరి చేరింది, దగ్గరికి వచ్చింది, అప్పుడు అప్పుడు వెళ్ళిపోతే వద్దే. ప్రార్థన అనేది అక్కడి నుంచి అక్కడికి వచ్చే లోపల బస్సు వెళ్ళిపోయి నిన్ను దాటుకొని వెళ్ళినట్టు నువ్వు కూడా దాటుకొని వెళ్ళిపోతావు. ఆగు, వెయిట్ చేయి, నీ ప్రార్థనకు అనే సమాధానం వస్తుంది. ఆ ప్రార్థన అనే సమాధానం ఎలా వస్తుందంటే నీకు మంచి చేస్తుందో చెడు చేస్తుందో న్యాయ నిర్ణీత అయిన తండ్రి జడ్జిమెంట్ ఇచ్చి కుమారుడికి అప్పగించి పరిశుద్ధాత్మ దేవుడికి అప్పగించిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు మరలా ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన నీకు ఏ విధంగా మేలు చేస్తుంది, ఏ విధంగా కీడు చేస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుందని తెలియచేస్తాడు. అప్పుడు దాకా నువ్వు వెయిటింగ్ చేయి, వెయిటింగ్ లిస్ట్లో వెయిటింగ్ లిస్ట్లో ఉండు, నీకు సమాధానం ఇస్తాడు తండ్రి.
ఓపిక పట్టాలా?
అదే సబ్జెక్టు ప్రశ్న ఏందే? ప్రార్థన. సమాధానం రావాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన మూడు విధాలుగా పోతుంది. మూడు విధాలుగా పోయినప్పుడు ఆ ప్రార్థన వచ్చేదాకా నువ్వు వెయిటింగ్ చేయాలి. ఆ ప్రార్థన అలాగే వస్తుంది, వెయిటింగ్ చేయండి. ఆ ప్రార్థన అనేది సమాధానము చక్కగా న్యాయ నిర్ణీత చేసి కలగలిపి నీకు మంచో చెడో దేవుడు నీకు అర్పిస్తాడు. అలాగే కిందకు వస్తే నాయన ఏలయనగా మన యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో అది చెప్పలే నేను, ఎలాగో చేయాలనో పరిశుద్ధాత్మ దేవుడు మనకి చక్కబరుస్తూ తెలియజేస్తూ ఉంటాడు. అలాగే కిందకు వస్తే ఆ యొక్క ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉంటుంది తల్లి? ప్రార్థన చేసేటప్పుడు తండ్రి దేవుడిలో నువ్వు ఏకాంతంగా గడిపి, దేవుళ్ళు ఏకాంతంగా నీ ఏ ఆలోచన లేకుండా ఏకాంతంగా ఆయనతో ప్రార్థనతో నువ్వు గడిపి పెనుగులాడుతూ వెళుతుంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో నువ్వు ప్రార్థన చేస్తావు. నేను ఎలా చేస్తున్నా? ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో. అంటే నువ్వు ఏమి మాట్లాడతావో, ఏమి అడుగుతావో నీకు కూడా తెలియకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క ప్రార్థనలాగా కుమారుడికి, కుమారుడికి తండ్రికి తీసుకువెళ్ళిపోతాడు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్మ దేవుని యొక్క భాషతో మనతో మాట్లాడతాడు. ఎందుకంటే పరలోక భూలోకంలో ఎన్నో భాషలు ఉన్నాయి. తెలుగు, హిందీ, మరాఠీ, గుజరాత్, తమిళ్, ఎన్నో భాషలు ఉన్నాయి. కానీ పరలోకంలో భాష ఉండదా? ఉండదా? కొంతమంది అంటారు భాష ఏందండి, ఏందో మాట్లాడతారు అని అంటారు.
ఎందుకు ఉండదు?
భాష పరలోకంలో భాష ఉన్నది, పరలోకంలో భాష ఉన్నది. ఆ భాష నీకు అర్థం కావాలంటే ఇక్కడి నుంచి నువ్వు ట్రై చేయి, ట్రైనింగ్ పొందు, దేవుని అడుగు. నువ్వు ఏకాంతంగా మూర్చరింప సఖ్యము కాని మూలుగులతో నువ్వు ఏకాంతంగా ప్రార్థన అడిగితే ఆ పరలోకం అనే భాషను దేవుడు నీకు కల్పిస్తాడు.
అప్పచెప్తాడు.
రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత నేర్చుకుంటాను, ఇంకా టైం ఉందిలే నేర్చుకుంటానంటే ఈ లోపల ఈ రాత్రి నీ ప్రాణమును అడగవచ్చేమో, ఈ లోపల నువ్వు మట్టిలో కలిసిపోవచ్చేమో. కానీ నీ ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సహకరిస్తూ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో దేవుడు మనకి ఆ యొక్క తీసుకుంటూ వెళ్తాడు. అలాగే కిందకి వెళ్తే నాయన అవి మరి హృదయములను అంటే అది ఆత్మ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షము నుండి విజ్ఞాపన, అది చెప్పారు కదా, మన యొక్క పరిశుద్ధాత్మ ప్రార్థన యొక్క యొక్క ఏం చేస్తాడు ఆ ప్రార్థన అనే అంశము పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ ద్వారా మన యొక్క ప్రార్థన అనే విజ్ఞాపనని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలాగే కిందకు వస్తే మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. అవును కదా, మన హృదయం ఉంది నాయన, మన హృదయము ఏమి ఎరుగు ఉన్నదో మనకు తెలియకపోయినా మనను పుట్టించిన వాడికి తెలియదా?
ఎందుకు తెలియదు? ఎందుకు తెలియదు?
దావీదు అన్నాడు, అయ్యా నా హృదయ అంతరంగములను ఎరిగిన వాడవయ్యా అన్నాడు దావీదు మహారాజు అన్నాడు. ఆ విధంగా నీ యొక్క హృదయ అంతరంగములను నిన్ను పుట్టించిన తండ్రికి తెలియదా?
ఎందుకు తెలియదు?
తెలియదా? తెలుసు. తస్మా జాగ్రత్త. హృదయ అంతరంగములు ఎరిగిన వాడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి నువ్వు ప్రార్థన అంశము ఏది అడుగుతున్నావో, ఏది నీకు కావాలో తండ్రిని భయభక్తులు కలిగి భయభక్తులతో కలిగి ఆయన అడుగు, భక్తి శ్రద్ధలతో అడుగు, నీ కార్యమును సఫలపరుస్తాడు. నువ్వు ఏది అడిగితే ఇస్తాడు, అది కూడా నమ్మకంగా విశ్వాసంగా ఇస్తాడు. కోటని చెప్పట్లు మళ్ళా ఒక్కసారి అలాగే ఎలా అనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఏమంటున్నాడు తల్లి? ఇప్పుడు నాయన పరిశుద్ధుల కొరకు ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. పరిశుద్ధుల కొరకు అంటే దేవుని యొక్క మనం ఎరిగిన వారి బిడ్డలము. ఎవరినైనా మనం ఆల్రెడీ పాస్ అయిపోయాం, పాస్ అయ్యాం కాబట్టి పరిశుద్ధుల యొక్క జాబితాలో మనము చేర్చబడే వారముగా మనం ఉంటున్నాం. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన వారు మనం కాబట్టి. యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, సత్య స్వరూపి, రక్షణకర్త, ఆది సంబుద్ధుడు. ఆయన ఎన్ని విధాలుగా చెప్పినా వర్ణించలేము, చాలదు. ఆయన వర్ణించాలంటే ఎన్ని చెప్పి వర్ణించినా చాలదు, బుక్స్ కూడా చాలదు, నీ నోటి మాటలు కూడా చాలవు ఆయన వర్ణించాలంటే. అటువంటి తండ్రి ఏం చేశాడంటే ఆయన ఒక రక్తములో మనల్ని కడగబడి మనల్ని పరిశుద్ధులుగా చేసి, పరిశుద్ధులమైన మనము మన యొక్క ప్రార్థన చేస్తున్నప్పుడు ఎట్లుంటాడో, పరిశుద్ధులమైన మనము మన యొక్క ప్రార్థనను ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మనకు విజ్ఞాపన వింటూ ఉన్నాడు. మన యొక్క ప్రార్థన అనే విజ్ఞాపన ఎవరున్నారు తల్లి? పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు. ఇంతమంది వింటున్నప్పుడు నీ ప్రార్థనకి విలువ ఉందా లేదా నాయనా? విలువ ఉందా లేదా?
ఉంది.
విలువ ఉందా లేదా? అది నీ బలహీనత ఉన్నాయా? ప్రార్థన చేయి. నీ సమస్య ఉందా? ప్రార్థన చేయి, దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. అయితే ఎలా ఉండాలంటే కట్టి కొట్టి తెచ్చామనేటట్టు ఉండకూడదు. ఎలా ఉండాలంటే నీ ప్రార్థనలో నమ్మకంగా ఉండాలి, విశ్వాసము ఉండాలి, ఏకాగ్రతగా ఉండాలి. ఆయన యందు లీనమైపోయి నువ్వు అడగాలి. ఏ ఆలోచన పెట్టి నువ్వు అడిగినా నిష్ప్రయోజనమే. అలాగే అంటే ఇంకొక మాట కూడా చెప్తున్నాడు, పదహారు ఇరవై లాస్ట్ మాట. ఎందుకంటే ఈ మాట సమాధానకర్త యగు దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రముగా చిదుగ త్రొక్కించును.
సమాధానకర్తకు దేవుడు సాతానును సాతానును చితుకతో.
ఈ మాట ఏంటంటే, ఈ మాట అంటున్నాడు, నువ్వు ప్రార్థన అనేది చేస్తే మనకి సమాధానకర్త అయిన తండ్రి దేవుడు ఏం చేస్తున్నాడు? మనకి సమాధానకర్త అయిన దేవుడు ఏం చేస్తాడో తెలుసు మీకు? మన ప్రార్థన అనే పెడుతూ ఉన్నప్పుడు మనకి ఏ ఆటంకములు కలిగిస్తాయో, ఏందయ్యే సాతాను క్రియలు. సాతాను క్రియలంట మన యొక్క కాళ్ళ కింద ఆయన శీఘ్రముగా చితకగొట్టును. శీఘ్రముగా అంటే ఎమిడెంట్లీ, ఎమిడెంట్లీగా స్పాట్లోనే సాతాను మన కాళ్ళ కింద త్రొక్కించే అంతటి వాడిగా మనల్ని చేస్తాడంట.
బా కొట్ట చెప్పలేము ఒకసారి కొట్టడే. మంచి అంశములు, మంచి ఆణిముత్యములైన అంశములు తీసుకొస్తే ప్రార్థన అనేది ఎలా తల్లి? మన ప్రార్థన అంట, ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి సమాధానకర్త అయిన తండ్రి ఏం చేస్తున్నాడు? రేపు బిడ్డలరా, నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను, నీకు సమాధానకర్త అయిన నేను సమాధానము నీకు పంపిస్తూ ఉన్నప్పుడు, జవాబును పంపిస్తున్నప్పుడు నీకు ఏది అయితే ఆటంకములు వస్తున్నాయో అది ఆ సాతాను అనే దాన్ని నేనేం చేస్తానో నీ యొక్క కాళ్ళ కింద వేసి నేను శీఘ్రముగా ఇమీడియట్గా స్పాట్లో చెదగ త్రొక్కించేదను. త్రొక్కి వేస్తాను నీ కాళ్ళ కింద నువ్వే తొక్కేటట్టు నేను చేస్తాను.
ఆమేన్.
అంతటి ఘనత ఇచ్చిన కొట్టడం మళ్ళీ ఒక చప్పట్ల కొట్టడే. సమాధానం కావాలంటే ఫైనల్గా నువ్వేం చేయాలైనా ఆ ప్రార్థన ఎలా చేయాలైనా
ప్రార్థన చేయాలి. సాతాను.
సాతాను సెదగ త్రొక్కేటట్టు ఉండాలి. వండర్ఫుల్ నాయన. నాకు ఆ మాటలు చెప్తుంటే నాకే సంతోషంగా ఉందంటే మీకు ఎలా ఉంటుంది నాయన? ఆ ప్రార్థన చేసేటప్పుడు సాతాన్ని కాళ్ళ కింద వేసి త్రొక్కేటట్టు అంతటి వాణ్ణిగా మన చేస్తాడంటే ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో. కొట్టండి మన చప్పట్ల, లాస్ట్ చప్పట్ల అదే చాలు, కడుపు నిండిపోయింది ఆయన. ఎందుకంటే మన ప్రార్థన సాతాను కాళ్ళను తొక్కే విధంగా చేశాడంటే మనం ఎటువంటి వారమో ఆయనకి ఒక రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ తన కడుపులో పెట్టుకొని మనల్ని దాచుకుంటాడు. నేనే కదా, తన కడుపులో పెట్టుకొని దాచుకుంటాడు. నీ తల్లి మరవచ్చు, నీ తండ్రి మరవచ్చు, నేను కట్టుకున్న భార్య మరవచ్చు, కానీ ఆయన మరువడు. వేడుకో ప్రార్థనతో సమాధానం ఇస్తాడు. ఈ రాత్రి కాల సమయంలో ఇప్పుడు నీకేదైతే బలహీనతలు ఉన్నాయో వేడుకో, నీకేదైతే సమాధానం కావాలో, నీ ప్రశ్నలు ఏమైతే మిగిలి ఉన్నాయో అన్ని ప్రశ్నలు అన్నిటినీ మలుచుకొని ప్రార్థన అనే దాని ద్వారా కొట్ట ప్రార్థన ద్వారా, ఆ ప్రార్థన ద్వారా ప్రశ్నల వర్షమును కురిపించినట్లయితే ఆ ప్రశ్నలకి సమాధానం ఇమ్మీడియట్గా జవాబు వస్తుంది, వస్తుంది, వస్తుంది. ఓకేనా? చక్కటి ఈ మాటలు మీరు ఇప్పటి వరకు ఓపికగా మీరు విన్నందుకు ఆ దేవాది దేవుడికి, అలాగే నన్ను వాడుకున్నందుకు, మొత్తం మీద అన్నిట్లో ఎందు మీ అందరి తరపున ఆ తరపున ఆ దేవాది దేవుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకొని చిన్న ప్రార్థన చేసుకొని దైవ సేవకులకు అప్పచెప్పుకుంటాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం రాజా, పరిశుద్ధుడు, నీ నామంలో ప్రార్థన చేస్తున్నానయ్యా.
స్తుతి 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 స్తోత్రాలు బలము నాయనా యేసయ్య.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీ నామంలో ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు సమాధానం కావాలంటే ఏమి చేయాలని తెలియచేసావయ్యా.
కుటుంబ ప్రార్థన.